Hi friends, welcome to Smart Kitchen. Friends, ఇవాల్టి special evening snack recipe bread pakoda అండి. బ్రెడ్ పకోడా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ రెసిపీ అండి. టీ స్నాక్గా మనం తీసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. సింపుల్ ప్రాసెస్ అండి. బయట వర్షం అనేది పడుతూ ఉందండి. ఈ వర్షంలో మనము వేడి వేడి పకోడాలు చేసుకొని తింటే అబ్బా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆ ఫీలింగే వేరండి. మీకు కూడా చేయాలని అనిపిస్తుందా? టీ స్నాక్ రెసిపీ అండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ నేను 9 బ్రెడ్ స్లైసెస్ అనేవి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైసెస్ని మనం వాటర్లో వేసుకొని మనము ఈ విధంగా మనము ప్రెస్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనము మిక్సింగ్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా వాటర్లో వేసుకొని మనము వాటర్ లేకుండా ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ ఒక మిక్సింగ్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈ విధంగా మనము అన్నీ ఈ విధంగా మనం ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి బ్రెడ్ స్లైసెస్ అనేవి. ఇలా మొత్తం ఇలా మనము ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైసెస్లో మనము ఒక అరకప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలని, సన్నగా కట్ చేసుకున్న ఒక 3 పచ్చిమిర్చిని, అదేవిధంగా 3 రెమ్మల వరకు కరివేపాకుని, కొంచెం కొత్తిమీరని, హాఫ్ కప్పు వరకు కార్న్ఫ్లోర్ని, ఒక హాఫ్ కప్పు వరకు శనగపిండిని, రుచికి తగినంత ఉప్పుని వేసుకొని ఇప్పుడు ఈ పిండి అనేది ఒకసారి బాగా మనము మిక్స్ చేసుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనము కలుపుకోవాలండి వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా. అవసరమైన కొద్దీ కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ అనేది ఎక్కువ పట్టదండి మనకు. పకోడీలు ఎలా అయితే వేసుకుంటామో మనము ఆ విధంగా మనకు కొంచెం గట్టిగా కలుపుకోవాలండి పిండి అనేది. మళ్ళీ లూజ్గా ఉంటే సరిపోదండి. ఈ విధంగా మనము పిండిని కలుపుకొని ఈ విధంగా మనం చిన్న చిన్న పునుగులు వేసుకుంటాం కదండి, ఆ విధంగా మనము వేసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా నిదానంగా మనము ఆయిల్లో వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనము పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని డీప్ Fry కి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆ ఆయిల్ అనేది బాగా వేడి చేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ అనేది బాగా వేడయ్యాక ఫ్లేమ్ అనేది మనం మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని ఇప్పుడు మెల్లమెల్లగా మనము పకోడీలు అనేవి వేసుకోవాలండి. ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మనము వేసుకోవాలండి. ఇప్పుడు మనము ఒక నిమిషం పాటు మనము Fry చేసుకోవాలండి. ఒక నిమిషం తర్వాత నెమ్మదిగా ఈ విధంగా కలుపుకుంటూ మనము మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు మనము Fry చేసుకోవాలండి. ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ క్రిస్పీగా అయ్యేంత వరకు Fry చేసుకున్నాక ఇప్పుడు ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందామండి.
ఇప్పుడు మిగిలినవన్నీ ఆ విధంగానే మనము ఒక్కొక్కటికి వేసుకొని లో ఫ్లేమ్ నుండి మీడియం ఫ్లేమ్లో మనము వేసుకొని Fry చేసుకుందామండి. మనము అన్నీ Fry చేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనము ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ పకోడీలను మనము చట్నీలతో సర్వ్ చేసుకొని తింటే ఆ మజానే వేరండి. చాలా చాలా అద్భుతంగా పర్ఫెక్ట్గా చాలా చాలా బాగుంటుందండి. చూసారా ఫ్రెండ్స్, లోపలైతే చాలా బాగా ఉడికింది. ఇప్పుడు మనము దీన్ని చట్నీతో వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. పుదీనా చట్నీ అదేవిధంగా పల్లీల చట్నీలో వేసుకొని మనం తింటూ ఉంటే ఆ టేస్టే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే గట్టిగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన smart kitchen ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ లింక్ ఇచ్చానండి, మీరు తప్పకుండా లింక్ని ఫాలో చేయండి. Thank you friends, next వీడియోలో కలుద్దాం.